నమస్తే, welcome to Rudra TV. అమ్మ చనిపోదాం అంటోంది సార్ అని 8 ఏళ్ల బాలుడు కలెక్టర్ ముందు ఆవేదనతో చెప్పిన మాటలు ఇప్పుడు అందరి కళ్ళు చెమ్మగిల్లేలా చేశాయి. ఈ సంఘటన గుంటూరు కలెక్టరేట్ లో నిర్వహించిన ప్రజా వేదికలో చోటు చేసుకుంది. స్కూల్ బ్యాగ్ తో చేతిలో ఫిర్యాదు పత్రం పట్టుకుని వచ్చిన చిన్నారి యశ్వంత్ తన తల్లి పడుతున్న కష్టాన్ని అధికారులకు చెప్పేందుకు వచ్చినప్పుడు అక్కడున్న వారంతా అది చూసి ఆశ్చర్యపోయారు. అమ్మ చనిపోదాం అంటుంది, సహాయం చేయండి అంటూ ఓ 8 ఏళ్ల బాలుడు కలెక్టర్ కి విన్నవించుకున్నాడు. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా కూడా ఇది నిజం. రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారిన ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాల్లోకి వెళితే, ప్రతి సోమవారం లాగానే గుంటూరు కలెక్టరేట్ లో నిన్న కూడా ప్రజావేదిక కార్యక్రమం నిర్వహించారు. తమ ఫిర్యాదులను ఇచ్చేందుకు ఎదురు చూస్తున్న ఎందరో పెద్ద వ్యక్తులను సైతం దాటుకుంటూ ఓ స్కూల్ బ్యాగ్ వేసుకుని చేతిలో ఫిర్యాదు పత్రంతో వచ్చిన 8 ఏళ్ల బాలుడు యశ్వంత్ అందరినీ ఆశ్చర్యపరిచాడు. తన తల్లి బాధ గురించి అధికారుల ముందు విన్నవించుకున్నాడు. కానీ ఆ బాలుడి నోట అమ్మ చనిపోదామంటోంది అంటూ పలికిన ఆ మాటలు అందరితో కంటతడి పెట్టించాయి.
చచ్చిపోదాం పట్టు, చచ్చిపోదాం పట్టు అంటుంది. టిఫిన్ బండి ఎక్కడ పెట్టనీయట్లేదు అని చచ్చిపోదాం పట్టు, చచ్చిపోదాం పట్టు అంటుంది. అందుకని నేను వచ్చాను.
గుంటూరు నగరంలోని వెంకట్రావుపేటకు చెందిన అలవాల రాధిక స్థానిక ప్రభుత్వాసుపత్రి గేటు వద్ద టిఫిన్ బండి నడుపుతూ తన కుటుంబాన్ని పోషించేది. కానీ ఇటీవల జరిగిన రోడ్డు విస్తరణ పనుల కారణంగా ఆమె బండిని అధికారులు తొలగించారు. బండిని గుట్టలుగా లేపి కాలువలో పడేశారని, ఇక జీవనం ఎలా సాగించాలో తెలియక పేద కుటుంబం తీవ్ర ఆందోళనకు గురైంది. పలుమార్లు అధికారుల చుట్టూ తిరిగినా ఎవరూ పట్టించుకోలేదు. తల్లి వేదనను చూడలేకపోయిన యశ్వంత్ బండి పెట్టుకోవడానికి ఎవ్వరూ అనుమతి ఇవ్వట్లేదంటూ కలెక్టర్ నాగలక్ష్మిని ఆశ్రయించాడు. చేతిలో ఫిర్యాదు పత్రంతో నిశ్చలంగా నిలబడి తన వేదనను ఆవేదనగా మార్చి అధికారుల గుండెల్ని తడిపాడు. యశ్వంత్ విన్నపాన్ని శ్రద్ధగా విన్న జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి వెంటనే నగరపాలక సంస్థ అధికారులతో ఫోన్లో మాట్లాడి ఆ కుటుంబానికి తక్షణమే జీవనోపాధి కల్పించేలా చర్యలు తీసుకోండని ఆదేశాలు జారీ చేశారు. యశ్వంత్ తల్లి తిరిగి టిఫిన్ బండి పెట్టుకునేందుకు అనుమతి ఇవ్వాలని సూచించారు. 8 ఏళ్ల వయసులో స్కూల్ పనులు, ఆటలు మరిచి తల్లి బాధపడుతుందని ఆమె కన్నీరు తుడిచేందుకు యశ్వంత్ చేసిన పనికి సర్వత్రా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. తల్లి బతుకు బండిని మళ్లీ నడిపించేందుకు అనుమతి ఇప్పించాలన్న చిన్నారి విజ్ఞప్తిని కలెక్టర్ నాగలక్ష్మి సానుకూలంగా తీసుకుని వెంటనే చర్యలు చేపట్టారు. యశ్వంత్ తల్లికి తిరిగి బండి పెట్టుకునేందుకు అనుమతి ఇచ్చారు. చిన్న వయసులో తల్లి కోసం అధికారుల ముందు నిలబడిన యశ్వంత్ ధైర్యానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పుడు ఈ చిన్నారి చేసిన పని ఆ కుటుంబానికి జీవితం మీద ఆశను చిగురింపచేసింది.
గౌరవనీయుల కలెక్టర్ గారికి వందనాలు. మేము ఇక్కడ జీవనోపాధి జరిపించుకుంటున్నాం. ఇక్కడ వాళ్ళు ఆటంకం చేస్తున్నారు. మమ్మల్ని ఇక్కడ పెట్టుకొని కొన్ని ఆయన లలిత్ కుమార్ అని ఆయన మమ్మల్ని బెదిరిస్తున్నారు. మాకే గత్యంతరం లేక కలెక్టర్ గారి కాడికి వెళ్ళాం. కలెక్టర్ గారు స్పందించి కమిషనర్ గారికి తెలిపారు. వాళ్ళ సిబ్బందిని పంపించి మాకు ఇక్కడ జీవనోపాధి పెట్టించారు. పెట్టించినందుకు వందనాలు సార్. కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి వందనాలు.
ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.